Bhadradri Kothagudem జిల్లా గుండాల మండలంలో ఉన్నటువంటి ఏజెన్సీ గ్రామం, అంటే గుండాలే మండల కేంద్రంలో ఉన్నటువంటి మిస్టర్ యాకూబ్ పాషా, అతను తన డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో ఒక పార్ట్ టైం జాబ్ చేస్తూ తను కారును సంపాదించుకోవడం జరిగింది. ఆ కారును సంపాదించుకోవడానికి గల సీక్రెట్స్ ఆయన మాటల్లో మనం ఇప్పుడు ఇందాం.
Thank you, thank you Sudhakar గారు. సో ఫస్ట్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. రాష్ట్ర ప్రజలకు మరియు దేశ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
వాయిస్.
సో thank you Sudhakar గారు. సో ఇక్కడ ఏంటంటే, సో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ఉన్నదన్న సంగతి నాకు కూడా 2019 వరకు తెలియదండి. సో 2019లో ఒక మిత్రుడు ఒక చిన్న ఆపర్చునిటీ చెప్పాడు. సార్, ఇక్కడ మీరు రెగ్యులర్ కొనుక్కునే వస్తువులు క్వాలిటీ దొరుకుతాయి, ఇలా డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ ద్వారా మీరు కొనుక్కుంటే మీకు కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు క్వాలిటీ దొరుకుతాయని చెప్పడం జరిగింది. సో ఆ చెప్పడం జరగడం వల్ల నాకు కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయండి. సో నాకు కిడ్నీలో స్టోన్ ఒకటి ఉండేది, నేను సైనస్ ప్రాబ్లంతో కూడా బాధపడుతున్నాను అప్పుడు. సో మిత్రుడు ఏమన్నాడంటే, జీవితాంతం మీరు మందులు వాడుకోవాల్సి వస్తుంది, లేదంటే పూర్తిగా తగ్గాలంటే దీనికి సరైన పోషకాహారాలు కావాలి. అంటే మన ఔషధాలు ఏదైతే ఆహారం ఉందో ఆ సరైన పోషకాలు మనకు ఈ సప్లిమెంట్ అంటే పోషక ఔషధాలు అన్నమాట. సో ఆహారం అన్నమాట ఇది పూర్తిగా. సో ఇలాంటివి వాడుకుంటే మీకు పూర్తిగా నయమైపోద్దని చెప్తే నేను నమ్మలేదు వాస్తవంగా. సో ఆ మిత్రుడు నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి 2-3 సార్లు చెప్తే సరే ఒకసారి చూద్దామని ఒక కంటిన్యూ ఒక 3 నెలలు వాడాను కోర్సు లాగా. సో వాడితే నాకు ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది. సో దాని తర్వాత కిడ్నీ స్టోన్ కూడా వాడాను, తగ్గిపోయిందండి. సో ఇందులో నా రెగ్యులర్గా ఇంట్లో వాడే ఏదైతే ఉన్నాయో కిరాణా సరుకులు అయినా కానివ్వండి, సో నా హెల్త్కి సంబంధించినవి, సో ప్రతిదీ కూడా ఇందులో వాడడం జరిగింది. ఈ వాడుకున్న తర్వాత సో ఇందులో కూడా వ్యాపారం ఉన్న సంగతి తెలిసి ఈ వెస్టీజ్ యొక్క సిస్టమ్ తెలుసుకొని ఈరోజు చాలామందికి డైరెక్ట్ సెల్లింగ్ గురించి, అంటే మేము చదువుకునే రోజుల్లో డైరెక్ట్ సెల్లింగ్ గురించి పాఠ్యపుస్తకాలు లేదు కాబట్టి దీని గురించి నేను ఫస్ట్ పెద్దగా అవగాహన తెలుసుకోలేకపోయాను. కానీ నా అప్లయన్స్ ఇందులో నాగరాజ్ సార్ కానివ్వండి, సో రామ్ కుమార్ కానివ్వండి, శ్రవణ్ సార్ కానివ్వండి, వీళ్ళు ముగ్గురు చెప్పినట్టు మరొక గ్రేట్ అప్లైన్ అండి. నేను ఈ సిస్టంలో నిలబడ్డాను. సప్లిమెంట్స్ గురించి చెప్పిన ఒక తొండ సీన్ సార్ అందరికీ కూడా నేను కృతజ్ఞతలై ఉంటాను. సో అల్లా దయ వల్ల ఒక మంచి ఆపర్చునిటీ వచ్చిందండి. So thank you
ఈ కారు తీసుకోవడం కంటే ముందు మీరు ఇంకా ఎలాంటి ప్రదేశాలు తిరగడం జరిగింది? ఈ మన ఇండియాలో ఏ ఏ ప్లేస్ మీరు తిరగడం జరిగింది?
sir. Sir నేను
తర్వాత ఇండియా నుండి బయటి దేశాలకు కూడా మీరు పోయినట్టు నాకు తెలిసింది.
అవును,
ఒకవేళ ఆ బయట దేశాలకి మీరు పోయింది ఒకటే దేశమా, లేకపోతే ఇంకా 2-3 కంట్రీస్ ఏమైనా ఉన్నాయా?
yes sir, thank you sir, thank you. Yes అండి. సో నేను ఈ బిజినెస్ 2019 కంటే ముందు ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ బేసిక్గా వర్క్ చేశాను. సో దాంతోపాటు ఒక ఇన్సూరెన్స్ సెక్టార్లో వర్క్ చేయడం జరిగింది. సో నేను ఒక 18 సంవత్సరాల నుంచి ఒక ఇన్సూరెన్స్ సెక్టార్లో వర్క్ చేస్తున్నాను, కానీ ఏ రోజు వరకు కూడా విదేశాలకు పోలేదు. సో ఈ సిస్టంలో నేను పార్ట్ టైమ్గా 2019లో ఐడి తీసుకున్నాను, కానీ ఈ బిజినెస్ మాత్రం నేను 2022 జూలై నుంచి మాత్రమే స్టార్ట్ చేయడం జరిగింది పూర్తి స్థాయిలో. అది కూడా పార్ట్ టైంలో రోజుకు ఒక 3 గంటలు అలా కష్టపడేవాడిని. సో నేను ఫస్ట్ థాయిలాండ్ వెళ్ళాను సార్, వియత్నాం కూడా వెళ్ళడం జరిగింది.
ఓకే, అక్కడ మీరు ఇండియా ప్లేస్లో ఢిల్లీ, బెంగళూరు ఇలాంటి సిటీస్ ఎప్పుడన్నా మీరు వెళ్ళారా sir?
Yes sir, yes sir, thank you, thank you sir. మొన్న రీసెంట్గా అక్టోబర్ 2025 అక్టోబర్లో సో 3 డేస్ ఢిల్లీ వెళ్ళాను, సో గోవా వెళ్ళాను, బెంగళూరు కూడా వెళ్ళడం జరిగింది సార్ ఈ వెస్టీజ్ ట్రిప్ ద్వారా.
అంటే ఈ యొక్క ట్రిప్స్ మీరు ఒక్కరే వినియోగించుకోవడం జరిగిందా, నీ డౌన్ లైన్స్లో కూడా మీరు తీసుకెళ్ళడం జరిగిందా?
Yes yes, good question sir, thank you so much. So ఈ సిస్టంలో నేను ఒక్కనే కాదండి, మనం ఎదుగుతూ 10 మందిని ఎదిగిచ్చే ఆపర్చునిటీ ఇది. సో నా అండర్లో దాదాపుగా 19 మంది ఈ ట్రిప్కి అచీవ్మెంట్ అయ్యారు. సో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది.
ఓకే, నీకు ఈ సిస్టంలో సహకరించినటువంటి లైఫ్ లైనర్స్ కావచ్చు, లేకపోతే కస్టమర్స్ కావచ్చు, వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
Yes, thank you, good question sir. ఎందుకంటే ఈ సిస్టంలో నాకు ఓనమాలు నేర్పించింది Nagaraj sir, my upline, top upline UCD Nagaraj sir. And నా లైఫ్ లైనర్స్ అందరూ, నా లైఫ్ లైనర్స్ లేకపోతే నేను లేనండి. సో ఈ సిస్టంలో నాకు సహకరించిన నా లైఫ్ లైనర్స్ ఎప్పటికి కూడా వాళ్ళ కృతజ్ఞతలై ఉంటాను. సో వాళ్ళందరూ కూడా, నేను ఒక్కనే కాదు, ఈ సిస్టమ్ ప్రకారం ఎవరైతే ఫాలో చేస్తారో వాళ్ళందరూ ఖచ్చితంగా సాధించవచ్చు. డైరెక్ట్ సెల్లింగ్లో బిజినెస్ ప్లాన్ ఏదైనా సరే అండి, ఒక బిజినెస్ ప్లానే. సో ఎంత పెద్ద మ్యాథమెటిక్స్ అంటే ఎంత పెద్ద లెక్క అయినా ఒక ఫార్ములా ద్వారా దాన్ని మనం సాల్వ్ చేయగలుగుతాం. అలానే ఇలాంటి అచీవ్మెంట్స్ తీసుకోవాలి, భవిష్యత్తులో మంచి మంచి అచీవర్స్ అండ్ విదేశాలు తిరగాలి, మనం అనుకున్నంత ఆదాయం సంపాదించాలంటే ఒక డైరెక్ట్ సెల్లింగ్లో సాధ్యమైంది. ఈ డైరెక్ట్ సెల్లింగ్లో ప్లాన్ తెలుసుకొని పని చేయగలిగితే ఎవరికైనా సాధ్యమండి, ఇక్కడ చదువుతో సంబంధం లేదు. So thank you sir.
ఈ కారు మీరు ఎన్ని ల్యాక్స్ పెట్టుకున్నారు sir?
So yes sir, ఈ కారు ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి 14 లక్షలండి. ఇది Sir Hyundai Venue latest model అండి, మొన్న రీసెంట్గా నవంబర్లో లాంచ్ అయింది.
Car name sir?
సో ఇది 14 లక్షల worth of on road price.
Sir, మీ యొక్క ఇందులో మంత్లీ వారీగా మీరు ఎంత తీసుకుంటున్నారు sir?
So yes sir, monthly నేను 65,000 వరకు తీసుకుంటున్నాను sir. 60,000 to 65,000 every month వస్తుంటుంది. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఒకప్పుడు నేను నా ఇంట్లో సరుకులు కొనుక్కుంటే 17 రూపాయలు వచ్చాయి. నిజంగా సరుకులు కొనుక్కుంటే ఎవరైనా డబ్బులు ఇస్తారా అని నేను వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. కానీ డైరెక్ట్ సెల్లింగ్ ఇంకా విధి విధానాలు తెలుసుకున్న తర్వాత సో కస్టమర్ డైరెక్ట్ కంపెనీ నుంచి ఇక్కడ తీసుకోవడం వల్ల సో మనకి ఇక్కడ ఫ్రీ ప్రొడక్ట్స్ కొన్ని వస్తాయి, క్యాష్ బ్యాక్ వస్తుంది. సో 4 నెలలు కొనుక్కుంటే 5 నెలలు ఫ్రీ వస్తుందన్న ఒకే ఒక కాన్సెప్ట్ సిఎన్సి అంటారండి దీన్ని. సిఎన్సి అంటే క్రమం తప్పకుండా కొనుక్కునే విధానం, కన్సిస్టెన్సీ ఆఫర్ అంటారు. సో వెస్టేజ్ ఇది 2వ తారీఖు నుంచి 14వ తారీఖు ఉంటుంది. సో దానిని కంటిన్యూ చేశాను. సో మరి నేను కొనుక్కుంటే నాకు 200, 300, 400 వస్తున్నాయి. మరి 10 మందికి షేర్ చేస్తే బాగుంటుంది కదా. మరి మామూలు ట్రెడిషనల్ మార్కెట్లో హీరో హీరోయిన్లు సంపాదిస్తున్నారు, మరి మనం ఎందుకు చెప్పకూడదని ఆ రోజు తీసుకున్న నిర్ణయమే ఈ రోజు నా ఇంటి ముంగట ఈ కార్ అండి.
ఫ్యూచర్లో 1 ఇయర్ తర్వాత మీరు ఇంకా ఎలాంటి గోల్స్ పెట్టుకున్నారు?
ఎస్ ఎస్, thank you అండి. ఫ్యూచర్లో 1 ఇయర్ అంటే సో నేను ఇప్పుడు ఏదైతే సాధించానో సో నన్ను నమ్ముకొని చాలామంది బిజినెస్లో వర్క్ చేస్తున్నారు సార్. సో నెక్స్ట్ డిసెంబర్ కల్లా నా టీంలో ఆల్మోస్ట్ 10 కార్లు లాంచ్ చేయబోతున్నాను. ఇది నేను డ్రీమ్ గోల్గా పెట్టుకున్నాను. వాళ్ళందరూ కూడా కార్లు ఇప్పించేంత వరకు నేను శాయశక్తులా పనిచేస్తాను. అండ్ వాళ్ళందరూ కూడా డ్రీమ్ బిల్డ్ చేస్తాను. వాళ్ళకు కూడా ఖచ్చితంగా నెక్స్ట్ సంక్రాంతి కల్లా వాళ్ళ ఇళ్ళల్లో ఖచ్చితంగా కారు ఉండేటట్టు ప్లాన్ చేస్తున్నాను sir.
Okay, thank you sir.
Thank you sir, thank you so much.
Cameraman షారోజ్తో SB news.
Thank you sir, thank you so much.